Audio Jungle. Audio Jungle.
తూర్పు ఆఫ్రికా దేశం టాంజానియాలో సంభవించిన ఆకస్మిక వరదల కారణంగా మరణించిన వారి సంఖ్య నూట యాభైకి పైగా పెరిగిందని, ఒక వంద మంది గాయపడ్డట్లు ఆ దేశ ప్రధాని కాసిమజాలీ వారు తెలిపారు. భారీ వర్షాల వల్ల పలు ప్రాంతాల్లో మౌలిక వసతులు దెబ్బతిన్నట్లు పేర్కొన్నారు. ఆ దేశ రాజధానిలో రహదారులు వరద నీటితో నిండి నదులను తలపిస్తున్నాయి. దేశవ్యాప్తంగా ఉన్న పద్నాలుగు ప్రావిన్స్లో సుమారు రెండు లక్షలు మంది వరద ప్రభావానికి గురైనట్లు టాంజానియా అధికారులు తెలిపారు. ఎడతెగని వర్షాల వల్ల పది వేలకు పైగా ఇళ్లు దెబ్బతిన్నట్లు చెప్పారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపట్టినట్లు వెల్లడించిన అధికారులు ఆయా ప్రాంతాల్లోని పాఠశాలలను తాత్కాలికంగా మూసివేసినట్లు తెలిపారు.